అమ్మవారికి చూపడానికి అయితే నేను గౌరీదేవికి అలాగే వరలక్ష్మీదేవికి అయితే నేను శారీస్ అయితే తీసుకున్నానండి. అవి వచ్చి నేను SR shopping mall లో అయితే తీసుకున్నాను. గాజువాక SR shopping mall అండి. అదైతే వచ్చి ఒక్కొక్క saree అయితే మీరు చూస్తే మీరే నమ్మరండి, అంత తక్కువ రేట్కి అయితే నేనైతే తీసుకున్నాను. చూడండి, ఫస్ట్ ఇది వరలక్ష్మీదేవి వ్రతం కానీ తీసుకున్నానండి. చెప్పలేను ఏ అమ్మవారికి చూపుతానో తెలియదు కానీ ఇలా అయితే వరలక్ష్మీదేవి వ్రతానికని ఒకటి, అలాగే మంగళగౌరీదేవికని అయితే ఇంకొకటి అయితే తీసుకున్నాను. ఈ రెండు శారీస్ అయితే తీసుకున్నానండి. ఇలాగా ఇది వచ్చి చూడండి, పింక్, లైట్ పింక్ కలర్ షేడ్లో వచ్చి ఇలాగ గోల్డ్ కలర్ బుట్ట అయితే వచ్చిందండి. మొత్తం అంతా కూడా ఫుల్ షైనింగ్ అండి. ఇది మళ్ళీ కొంచెం డార్క్ పింక్లోనైతే మనకి ఇలా పట్టు టైప్లో వచ్చిందనమాట. ఈ saree కాస్ట్ చెప్తే మీరు అస్సలు నమ్మరండి, అంత తక్కువకైతే వచ్చింది నాకైతే. ఈ saree కాస్ట్ వచ్చి 500 రూపీస్ అండి. 500 రూపీస్ అంతే, చాలా తక్కువకి వచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది ఈ saree. అందుకే నేను అమ్మవారికి కడదామని చెప్పి అయితే నేను ప్లాన్ చేసుకుంటున్నాను. మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి. ఎవరైనా గాజువాకలో ఉండే వాళ్ళైతే తప్పకుండా SR shopping మాల్కి వెళ్ళండి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ అన్నీ కూడా గాజువాకలోని, విశాఖపట్నంలోని. ఇది ఒక్కసారి. ఇప్పుడు ఇంకొక saree వచ్చి ఇదండి. ఇది కొంచెం గ్రీన్ కలర్లో వచ్చింది, అక్కడక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో అయితే ఇలా వచ్చాయన్నమాట. ఇది బ్లూ కలర్ అయితే బార్డర్ వచ్చిందండి. నాకు ఈ saree కూడా బాగా నచ్చింది. 500 రూపీస్కి అయితే ఇవి నాకైతే నచ్చాయండి. చాలా తక్కువ రేట్కి వచ్చాయని మాత్రం అనిపించింది. మీకైతే ఎలా అనిపించిందో అయితే చెప్పండి నాకైతే. ఇప్పుడైతే వచ్చి నైటీ అండి. ఈ నైటీ కాస్ట్ వచ్చి 999 రూపీస్ ఓన్లీ. చూడండి, ఇది కూడా SR shopping మాల్లోనే తీసుకున్నాను. మీరు అనుకోవచ్చు తక్కువకి వచ్చారని చెప్పి ఎక్కువ ఎక్కువ కొనేసారని, అలాగేం కాదండి. నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను, బాగున్నాయి అనిపించిందండి. చూడండి ఎంత తక్కువ కాస్ట్ వచ్చిందో. నేను వీటితో పాటు మా ఫ్రెండ్ కోసం కూడా 2 సారీస్ అయితే కొనేసి మా ఫ్రెండ్ కూడా పంపించానండి హైదరాబాద్ తనకి. అది కూడా మీకు పిక్స్ షేర్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్గా బాగున్నాయండి. గాజువాకలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే SR shopping మాల్కి ఒకసారి వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చి నేను ఇవి కూడా ఎస్ఆర్లోనే తీసుకున్నానండి. ఇది వెల్వెట్ బ్లౌజెస్ అనమాట. నేను ఇంతకు ముందు కూడా ఇలాగే బ్లౌజ్ తీసి నేను టాప్ అనేది కుట్టించుకున్నానండి కుర్తీలాగా, కానీ చాలా బాగుంది. సేమ్ మళ్ళీ అలాగే కుట్టించుకుందని చెప్పి అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి ఇది ఇలాగ మీటర్ అండి. ఈ మీటర్ వచ్చి 140 రూపీ 135 రూపీస్ పడిందండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ క్లాత్ అయితే, వెల్వెట్ అండి. చూడండి ఎంత బాగుందో. నేను ఇదే క్లాత్ నేను నార్మల్గా బయట కొన్నప్పుడు అయితే నేను మొత్తం అంతా కలిపి 350 రూపీస్కి అయితే కొన్నాను. కానీ ఇక్కడ చాలా బాగా వచ్చింది, ఫుల్ వర్క్ కూడా వచ్చిందండి. నేను కొనేదైతే ఇంత వర్క్ అయితే ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. కింద మాత్రమే బోర్డర్ దగ్గర చిన్న వర్క్ వచ్చి ఉంటుంది అనమాట. ఇదైతే ఫుల్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. దగ్గర పెట్టారు.
అందుకని చెప్పి నేను ఒకటి రెడ్ కలర్, ఇంకొకటి ఇలా చింతపిక్క కలర్ టైప్లో కొంచెం డార్క్ షేడ్ ఉండేది అయితే ఒకటి తీసుకున్నాను. చూసారా, ఈ రెండు అయితే నాకు ఇలాగా 600 అయితే అయిందండి. 600కి ఇంకా కొంచెం తక్కువే అయింది. చూసారు కదా. అలాగే ఇంకా తక్కువలో కూడా తీసుకున్నానండి. డైలీ యూస్కి అని చెప్పి శారీస్ అయితే తీసుకున్నాను. ఈ saree వచ్చి 279 రూపీస్ అండి ఇది. తర్వాత ఇంకా ఈ saree వచ్చి 169 రూపీస్ అండి. ఒక్కొక్కటి 140 నుంచి ఉన్నాయండి. 140 నుంచి మనం డైలీ యూస్కి ఇలాంటి సింపుల్గా వాడుకోవచ్చు. తర్వాత ఇదైతే 400 అండి. ఇది అంటే 579 రూపీస్. ఇదైతే కొంచెం బాగుందండి. నాకు ఈ బ్లూ కలర్ బాగా నచ్చింది. డైలీ యూస్కి అని చెప్పి అయితే నేను ఈ మూడు అయితే తీసుకున్నానండి. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.